జై బోలో మాతా మహారాజ్ఞి కీ. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.
ఎప్పుడైతే అమ్మవారు ఈ ధూమ్రాక్షుని సంహరించేస్తుందో ఈ విషయం తెలిసినటువంటి చండాసుర ముండాసురుల్ని శుంభ నిశుంభులు అమ్మవారి మీదకి యుద్ధానికి పంపిస్తారు. ఈ రాక్షసులు ఎంతో కాలం నుంచి దేవతల్ని నానా హింసలు పెడుతూ ఉండేటప్పటికీ అమ్మవారు వీళ్ళిద్దరిని ఎలా సంహరిస్తుందో చూద్దామని చెప్పి దేవతలందరూ అంతరిక్షంలో నిలబడి చూస్తూ ఉంటారు. ఈ రాక్షసులిద్దరూ తన మీదకి రాగానే అమ్మవారు ఎనిమిది చేతుల్ని ధరించి వాళ్ళ శరీరాల్ని బంధించి తన చేతుల్లో ఒక చేత్తో ఖడ్గాన్ని మరో చేత్తో గొడ్డల్ని పట్టుకుని ఆ ఇద్దరు రాక్షసుల శరీరాల్ని శిరస్సుల్ని శరీరం నుంచి ఒకేసారి వేరు చేస్తూ ఒకేసారి ఒకే సమయంలో ఒకేలా అమ్మవారు ఈ రాక్షసులిద్దరిని సంహరించేస్తుంది. దాంతో దేవతల ఆకాశంలోంచి అమ్మవారి మీద పూలబాణని కురిపిస్తూ హే చాముండా అని అమ్మవారిని కీర్తిస్తారంటే చండాసుర ముండాసురులనే లోకకంటకులైన రాక్షసుల్ని సంహరించి ఈ లోకాలని కాపాడిన దానా అని ఆ పేరు అర్థం. అప్పటి నుంచే మనం అమ్మవారిని చండీ లేదా చాముండి అన్న పేరుతో పిలుస్తున్నాం. ఇది అమ్మవారి పేరు కాదు, అమ్మవారికి లభించినటువంటి బిరుదు. అలాంటి వృత్తాంతం మొత్తం మనకి అమ్మవారి యొక్క సప్తశతి ఉత్తమ చరిత్రం ఏడో అధ్యాయంలో చెప్పబడింది. ఈ అధ్యాయంలో మనకి జగన్మాత కర్పూర బీజాధిష్టాత్రిగా శ్రీ కాళీ చాముండాదేవిగా మనకి దర్శనమిస్తూ మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చెప్పుకోగలిగితే మనస్సులో కర్పూర బీజాధిష్టాత్రి అయి శ్రీ కాళీ చాముండాదేవ్యై ఇదం నమమ అని గాని, లేదంటే శ్రీ మహాసరస్వతీ దేవ్యై ఇదం నమమ అని గాని అనుకుంటూ హోమాన్ని చూస్తూ ఉండండి.
మహాదేవ్యే శివాయే సతతం నమః నమః ప్రకృత్యే భద్రాయే నియతాః ప్రణతాస్మతాం సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే సుశక్తికాయే కర్పూర బీజాధిష్టాత్రియే శ్రీ కాళీ చాముండా దేవ్యే నాగవల్లి దళద్వైతం సకుంకుమ గంధ పుష్పాక్షతైరభ్యచితం సకృతమిమాం.
ఈ అధ్యాయంలో మనం జగదాంబకి ఇష్టమైనటువంటి గుమ్మడికాయ ముక్కల్ని అమ్మవారికి ఆహుతిగా సమర్పిస్తున్నాం. కూష్మాండ బలకండ మహాహుతిం సమర్పయామి నమః.
శంఖచక్ర గదాశార్ంగ గృహీత పరమాయుధే సీద వైష్ణవీ రూపే నారాయణి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జై బోలో మాతా మహారాజ్ఞి కీ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
ఎప్పుడైతే ఈ చండాసుర ముండాసురులు సంహరించబడ్డారో ఈ శుంభ నిశుంభులిద్దరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న సైన్యాధిపతుల్లో ఉత్తమోత్తమమైనటువంటి సైన్యాధిపతి అయినటువంటి రక్తబీజాసురుణ్ణి అమ్మవారి మీదకి యుద్ధానికి పంపిస్తారు. అప్పుడు రక్తబీజాసురుడు అమ్మవారి మీదకి యుద్ధానికి రాగానే అమ్మవారు వాడిని చూసి భయపడి పారిపోయినట్టుగా అంతరిక్షంలోకి ఎగురుతుంది. అప్పుడు ఆ రక్తబీజాసురుడు అమ్మవారిని పట్టుకోవడం కోసం తాను కూడా అంతరిక్షంలోకి ఎగురుతాడు. అయితే అమ్మవారి శరీరంలోంచి ఆవిర్భవించినటువంటి ఒక అద్భుతమైన స్త్రీమూర్తి ఈ భూమి మీద నిలబడి తన నాలికని ధరామండలం మొత్తం కప్పేటట్టుగా చాపి ఒక్క అంగుళం లేకుండా ఖాళీ లేకుండా ఈ ధరామండలాన్ని మొత్తాన్ని తన నాలుకతో కప్పి పెట్టేస్తుంది. అప్పుడు జగన్మాత అంతరిక్షంలో నిలబడి ఈ రక్త బీజాసురుడితో యుద్ధం చేస్తుంటే అతడి శరీరంలోంచి కారిన ఏ ఒక్క రక్తపు బిందువు కూడా భూమి మీద పడకుండా భూమి మీద ఉన్న అమ్మవారు తన నాలుకతో ఆ రక్తాన్ని మొత్తాన్ని జుర్రుకుంటుంది. కారణం, ఆ రక్తంలో ఎన్ని చుక్కలు నేల మీద పడితే అంతమంది రక్త బీజాసురులు మళ్ళీ పుట్టుకొచ్చేస్తారు. అలా అతడి రక్తం ఏ ఒక్క చుక్క కూడా నేల మీద పడకుండా అతడి రక్తాన్ని మొత్తాన్ని అమ్మవారు జుర్రుకుని మళ్ళీ ఇంకొక రక్త బీజాసురుడు పుట్టుకు రాకుండా చేసి ఆ రక్త బీజాసురుణ్ణి జగన్మాత సమూలంగా సంహరించేస్తుంది. అలాంటి వృత్తాంతం మొత్తం మనకి అమ్మవారి యొక్క సప్తశతి ఉత్తమ చరిత్రం ఎనిమిదో అధ్యాయంలో వివరించి చెప్పబడింది. ఈ అధ్యాయంలో మనకి అమ్మవారు అష్టమాతృకులతో కూడినటువంటి రక్తాక్షీదేవిగా మనకి దర్శనమిస్తూ మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చెప్పుకోగలిగితే మనస్సులో అష్టమాతృకా సహితాయై శ్రీ రక్తాక్షీదేవ్యై ఇదం నమమ అని గాని, లేదంటే శ్రీ మహాసరస్వతీదేవ్యై ఇదం నమమ అని గాని అనుకుంటూ హోమాన్ని చూస్తూ ఉండండి.
యథా.